Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు పిల్లరా, దేవుడు తన మహాకృపను బట్టి మనకు నూతన ఉదయకాలపు వేళ వేకున నామాన్ని స్తుతి చేయడానికి చక్కటి అవకాశం మనం కల్పించినందును బట్టి ఆయన మహిమ గల ఘననామానికి స్తుతి కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో శుభములు, వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో నేను సంతోషిస్తూ ఆనందిస్తూ ప్రభువుని కనపరుస్తున్నాను. రండి, ఈ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులే ప్రభువుని స్తుతించండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉంటే తెరచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 11వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా తన ఆత్మ ద్వారా జీవింపచేయును. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగాన్ని మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, సర్వోన్నత స్థలంలో నివసించేవాడు, మీ స్తోత్రాలు. నీ కృపా కనికరమును బట్టి, నీ ప్రేమను బట్టి నాయన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిరాటంకంగా నడిపిస్తున్నందుకు వందనాలు. మరింత బలపరచండి. అనేక మంది బిడ్డలు పాలిభాస్తులు ఆత్మీయమైనటువంటి మేలు పొందుకుంటున్నారు, అందుని బట్టి స్తుతిస్తున్నాను. మరింత బలపరిచి మీరు ఘనత పొందుకోండి. క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ససంతోషం పిల్లల చదవనటువంటి లేఖనంలో నుండి కొన్ని మాటలు ధ్యానించాను. పౌలు భక్తుడు రోమా సంఘానికి ఈ లేఖ రాస్తూ విలువైన అమూల్యమైన మాటలు రాశాడు. కారణం ఏంటంటే దైవత్వంలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు, అనగా తండ్రి, కుమారుడు, తర్వాత పరిశుద్ధాత్మ. ఈ ముగ్గురు వ్యక్తులు కూడా మన ఆరోగ్యాన్ని గురించి చాలా ఆసక్తిని కలిగి ఉన్నారు. తండ్రి అయిన దేవుడు తన ప్రజలకు వాగ్దానం చేశాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. కుమారుడైనటువంటి దేవుడు శిలువ మీద మరణించి మన రోగాలను భరించాడు. పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థవరాలను అనుగ్రహించి మన మత్స్య శరీరములకు జీవాన్ని ఇస్తున్నాడు. దేవుని స్తోత్రం కలిగి ఉంది. ఈ విధంగా ముగ్గురు కూడా మన ఆరోగ్యాన్ని బట్టి చాలా ఆసక్తి కలిగి ఉన్నారు, శ్రద్ధను కనపరుస్తున్నారు.
స్వస్థత అనేది దేవుని నుండి వచ్చేటువంటి ఉచిత బహుమానం అయినప్పటికీ కూడా ఆ స్వస్థత పొందుకోవడానికి కొన్ని షరతులు అనేవి ఉన్నాయి బైబిల్ గ్రంథంలో. ఆదాము అవ్వల యొక్క పతనానికి ముందు రోగం లేదండి. అందుచేత శరీర స్వస్థత కంటే ముందు ఆత్మ స్వస్థతను వెతకటం అనేది క్రమమై ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు తన పరిచర్యలో పక్షవాయువు గల వారితో నువ్వు స్వస్థపడు అని అనలేదు. ముందేమన్నాడు? నీ పాపములు క్షమించబడ్డాయి అని చెప్పి ఆ తర్వాత నీ పరుపు ఎత్తుకుని లేచి నడమని చెప్పి ఆజ్ఞాపించాడు. అంటే దేవుడు మన మీద కృమ్మరించేటువంటి మేలులను వ్రాస్తూ దావీదు భక్తుడు వాటిని ఒక క్రమమైనటువంటి వరుసలో ఉంచాడు. మొదట క్షమాపణ, ఆ పైన స్వస్థత. ముందు క్షమాపణ, తర్వాత స్వస్థత. ప్రవక్త అయిన యెషయా కూడా కల్వరిని గురించి వివరిస్తూ అదే క్రమాన్ని సూచించాడు 53వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలను స్వస్థపరచడానికి ముందు దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించాడు ఆయన. స్వస్థత అనేది రాజ్య పౌరుల కొరకు ఒక రాజ్య ఆశీర్వాదం. ఈ పౌరసత్వపు ఆధిక్యతను అనుభవించడానికి ఒకడు ఈ లోకములోనికి లేక ఈ రాజ్యములోనికి తిరిగి జన్మించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. దీనికి అర్థం ఏంటంటే ఒక వ్యక్తి తన జీవితమును దేవునికి లోపరిస్తే తప్ప దేవుడు ఆ వ్యక్తి ఎన్నడూ స్వస్థపరచుడు అని దీని అర్థం కాదు. ఎందుకంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను వర్షం కురిపిస్తున్నాడు. అంతేకాకుండా నీతి సూర్యుని తన వారి మీద ఉదయింప ఆయన మనలను తన సొంత పిల్లలను పిలవడం ద్వారా మన ఎడల ఆయన ప్రేమ ఏంటో అనేది తెలుస్తుంది, ఉధృతమై ఉంది. పిల్లలు గమనించండి, మనం రోగులమైనప్పుడు మన జీవితంలో ఒకసారి లెక్క చూసుకోవాల్సిన అవసరత చాలా ఉంది, అది ఆవశ్యకం. శరీర ఆరోగ్యము మరియు ఆత్మీయ ఆరోగ్యము ఈ బాగోగులు ఒకదానికొకటి పెనవేసుకుని ఉన్నాయి. అన్ని అనారోగ్యాలు దేవుడు అనుమతించే క్రమశిక్షణ కాకపోయినప్పటికీ అది నిశ్చయముగా తన ప్రజలను క్రమపరచడానికి దేవుడు వాడేటువంటి ఒక బెత్తమై ఉంది. కనుక గమనించిన ఉదయకాల సమయంలో దేవుడు ముందు స్వస్థపరచలేదు, పాపాలు క్షమించాడు, ఆ తర్వాత స్వస్థపరిచాడు. ఈరోజు మనకి పరిశుద్ధత మరియు ఆరోగ్యము రెండు చాలా అవసరం ప్రతి విశ్వాసికి. అందుకే అంటాడు ఆయన, మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరాన్ని కూడా తన ఆత్మ ద్వారా. కనుక ఉదయకాల సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, తండ్రి, కుమారుడు, పరిశుద్ధ త్రిత్వము మన గురించి, మన ఆరోగ్యం గురించి శ్రద్ధ వహిస్తూ బహు ఆసక్తి కలిగి ఉన్నారు. కనుక ఆ ముగ్గురి ప్రయాణంలో లేక వారు నడిపించే మార్గంలో త్రోవ తప్పిపోకుండా మనం నడవగలిగితే నిత్య ఆశీర్వాదం అనేది మన తల మీద ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కనుక ఆ మార్గం నడుస్తూ అనేక మందికి ఆ మార్గాన్ని పరిచయం చేస్తూ దేవుని రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మహోన్నతమైన నీ స్థలములో నివసిస్తూ అక్కడ నుండి మమ్మల్ని చూస్తూ దీవిస్తూ బలపరుస్తున్న స్తోత్రాలు. ప్రాముఖ్య ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీ ఆత్మను క్రమరించి అనేక మంది బిడ్డలకు ఆధ్యాత్మికమైనటువంటి బలమును అనుగ్రహిస్తూ మీరు అనుగ్రహిస్తున్న స్తోత్రాలు. శ్రేష్టమైన మాటలు నీ దాసుల నోట ఉంచి పలుకుతున్నాం. మీరే మరింతగా బలపరిచి మీరు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని క్రీస్తు యేసు వారి పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.